కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఉస్మానియా యూనివర్సిటీలో ఓయూ జేఏసీ విద్యార్థి నాయకుడు వలిగొండ నరసింహ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి గ్రంథాలయ పరిషత్ చైర్మన్ రియాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సౌజన్య పాల్గొని విద్యార్థులకు పోటీ పరీక్షల పుస్తకాలు పంపిణీ చేశారు. సంక్షేమమే ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చైర్మన్ రియాజ్ అన్నారు.
రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, భౌగోళికంగా ఒక ప్రత్యేక అస్తిత్వం ఉన్న ప్రాంతం. శతాబ్దాల తరబడి, దశాబ్దాల తరబడి ఈ ప్రాంతంపై స్వపరిపాలన ఉండాలి, ఈ ప్రాంత ప్రజలకు పరిపాలనలో భాగస్వామ్యం కావాలని ఉవ్వెత్తున ఉద్యమాలు జరిగాయి. ఆ ఉద్యమ ఆకాంక్షలను గౌరవిస్తూ తెలంగాణ రాష్ట్ర సాధన సాకారం చేస్తూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంలో ఇరుసులాగా కీలకంగా పనిచేసిన గొప్ప నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఏ ప్రజల ఆకాంక్షలైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని కోరుకున్నాయో, ఏ ప్రజల అభిరుచులైతే తెలంగాణ రాష్ట్రంలో మా జీవితాలు బాగుపడతాయి అనుకున్నారో, ఏ యువకులు, ఏ విద్యార్థులైతే ఉద్యోగ సాఫల్యం కోసం కోరుకున్నారో, ఏ మహిళలైతే భాగస్వామ్యం కోరుకున్నారో, ఏ ఉద్యమకారులైతే ప్రజాస్వామ్య ఆకాంక్షల ప్రకారం తెలంగాణ ఉండాలని కోరుకున్నారో ఆ కళను సాఫల్యం చేస్తూ సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇవ్వడంలో కీలకమైన పాత్ర పోషించారు యూపీఏ చైర్మన్ గా. ఆ నేపథ్యంలోనే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ లక్ష్యం కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఆ లక్ష్య సాధన కోసం ఈరోజు ప్రజాపాలన